అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా గణేషుని ఆగమనం, ఆ స్వామికి స్వాగతం పలుకుతున్నాను. మా పండుగ చాలా బాగా జరిగింది. మీ పండుగ ఎలా జరిగింది? మనము వినాయక చవితి రోజు స్వామి ముందు గుంజీలు తీస్తే మంచిదని చెప్తుంటారు కదా, అసలు ఎందుకు తీస్తాము, తీయడం వల్ల ఏంటి లాభమో తెలుసా? ఒకసారి వినండి. ఒకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా కైలాసాన్ని సందర్శిస్తాడు. వినాయకుడికి విష్ణుమూర్తి మేనమామ వరుస అవుతాడు. మేనల్లుడి కోసం ఆయన అనేక బహుమతులు తీసుకెళ్తాడు. ఆ విలువైన కానుకల కన్నా విష్ణువు దగ్గరున్న సుదర్శన చక్రమే వినాయకుడికి ఎక్కువ ఆకర్షిస్తుంది. అందుకే ఆ విష్ణు చక్రం కావాలని మారం చేస్తాడు బాల వినాయకుడు. కానీ మహావిష్ణువు విష్ణు చక్రాన్ని ఇవ్వకపోవడంతో లంబోదరుడు దాన్ని లాక్కొని మింగేసి పరుగు తీస్తాడు. విష్ణువు అతడి వెంట పరిగెత్తి పరిగెత్తి చివరికి అలసిపోయి సుదర్శన చక్రాన్ని తిరిగి ఎలా పొందాలా అని విష్ణుమూర్తి ఆలోచించి వినాయకుడిని నవ్విస్తే ఆ చక్రం బయటపడుతుంది కదా అని భావించి అందుకు తగిన ఆలోచన చేసి గణపతి ముందు గుంజీలు తీయడం స్టార్ట్ చేస్తాడు. అది చూసిన బాలగణపతి నవ్వును ఆపుకోలేక విపరీతంగా నవ్వుతాడు. ఆ క్రమంలో గణపతి నోట్లోంచి విష్ణు చక్రం బయటకు వచ్చేస్తుంది. వినాయకుడి ముందు నిలబడి గుంజీలు తీసే ఆచారం అలా శ్రీ మహావిష్ణువు నుంచే వచ్చిందని పురాణాలు చెబుతాయి. హాస్యప్రియుడైన గజానను నవ్విస్తే ప్రసన్నుడై కోరిన కోరికలను తీరుస్తాడని భక్తుల నమ్మకం. అందుకే విఘ్నేశ్వరుని ముందు అలా గుంజీలు తీస్తే చాలా మంచిది అని చెప్తుంటారు.